ఆర్మూర్ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులకు శనివారం రోజు సేంద్రియ వ్యవసాయం గురించి అవగాహన కలిగించడానికి ఆర్మూర్లోని పెద్దల గంగారెడ్డి ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి విద్యార్థులకు వివరించారు. ఇంటి ఆవరణలో చెరుకును పండించి చెరుకు నుంచి బెల్లం తయారు చేయు విధానం వివరించారు. ఈ చెరుకు పంట సంవత్సరానికి ఎన్నిసార్లు పండించాలి, పండిస్తే ఎంత లాభం వస్తుందనే విషయాలు చెప్పారు. అంతేకాకుండా ఎటువంటి రసాయనాలు ఉపయోగించకుండా చెరుకు పంటను పండించవచ్చని చెప్పారు. ఈ మధ్య కాలంలో రసాయనాలు కలిగిన ఆహారం తినడం వల్ల చాలా మంది రోగాల బారిన పడడం జరుగుతుందని తెలిపారు. కాబట్టి మన ఇంటికి అవసరమైన బెల్లాన్ని మనమే తయారు చేసుకోవచ్చని వివరించారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మీరు రాబోయే తరాల వారికి భావి భారత పౌరులు కాబట్టి సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కలిగి ఉండాలన్నారు. పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఇది చదువులో భాగమని, అంతేకాకుండా సేంద్రియ వ్యవసాయం వలన ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.